హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. వాటి వీడియో వచ్చేసి రేపు చాలా అంటే చాలా మంచి రోజు అండి. శుభముహూర్తం వచ్చేసింది. మనకి ఐదు వందల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న అయోధ్య అయోధ్యలో రాముల వారి గృహ ప్రతిష్ఠ అనేది రేపు జరగనున్నది. ఇన్ని సంవత్సరాల నుంచి కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎదురు చూస్తున్నామండి. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ డెకరేషన్ చూడండి, అదేనండి రేపు అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ కదా. అక్కడ గుడి అనేది అస్సలు ఎంత బాగా ఉంది అలంకరించారంటే చాలా బాగా అలంకరించారు. అసలు ఆ గుడి చే కట్టడం కూడా అంత అందంగా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. అవి మనం ఇన్ని సంవత్సరాల నుంచి పడిన నిరీక్షణ రేపు నెరవేరుతుందండి. మనకేంటంటే రేపు ఉదయము అందరూ తలస్నానం చేసేసి పూజ చేసుకుని గుళ్ళు దగ్గర ఉన్న వాళ్ళందరూ గుళ్ళకు వెళ్ళేసి రేపు ఉదయం నుంచి సాయం దాకా మనము రామనామ జపం అనేది చేసుకుంటూ ఉంటే ప్రతి పని చేసేటప్పుడు ఏ పని చేస్తున్నా కూడా మనం నోట్లో రామనామం అనేది జపిస్తూ ఉంటే మనకు ఆనందంగా మనకి చాలా బాగుంటుందండి. రామ రామ అని అనుకోవచ్చు, లేకపోతే శ్రీరామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాహమే అనే మంత్రాన్ని జపిస్తూ ఉండి మనకు ప పన్నెండు ఇరవై ఏడు నిమిషాల నుంచి పన్నెండు ముప్పై రెండు నిమిషాల వరకు అండి బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ టైం అండి, కరెక్ట్ టైం అది. ఆ టైంలో మనం నోట్లో అది అనుకుంటూ మనం టీవీ ముందు కూర్చొని చూడొచ్చు. ముందు నుంచే ప్రసారం జరుగుతుందండి, లైవ్ ఇస్తారు. పదిన్నర నుంచి మనకి జరుగుతూ ఉంటుంది లైవ్ అనేది చూస్తూ. ప్రాణప్రతిష్ఠ టైం నేను చెప్పింది. విడిగా కూడా మనకి పదకొండున్నర కల్లా మనం ఇంట్లో దీపం పెట్టేసుకుంటే ఉదయము సాయంత్రం మళ్ళీ దేవుడి కాడ బయట రంగోలీ కలర్స్ రుద్దేసి దీపాలు పెట్టుకోవాలి. కలర్స్ తోటి దీపాలు ముగ్గులాగా వేసుకొని దాని మీద ముగ్గు మీద దీపాలు పెట్టేసుకొని రెండు, లోపల పూజ రూమ్లో రెండు, తులసమ్మ కాడ పెట్టుకుని ఒకటి, ఐదు దీపాలు వెలిగించాలంటండి. మనకి ఓపిక ఉంటే ఇంకా బాగా దీపావళిలాగా ఇల్లంతా కూడా అలంకరించుకొని క్రాకర్స్ కాల్చుకొని రేపు ఒక పెద్ద పండగలాగా చేసుకుంటే చాలా అంటే బాగుంటుంది. ఒక సంవత్సరంలో రెండు దీపావళిలాగా రేపు అనేది అందరికీ చాలా పెద్ద పండగ అండి. అలా దేవుడికి నైవేద్యం పెట్టుకొని ఇంటి ముందు బయట చేసుకొని సాయంత్రం అనేది మొన్న అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు అనేది తీసుకొని వాటిని అందరూ ఇంట్లో ఉన్న అక్షింతల్లో కలిపి పెట్టుకున్నారు కదా, అట్లాగే పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం కూడా చేసిన తర్వాత అక్షింతలు అనేది పెద్దవాళ్ళ చేత పిల్లలందరూ వేయించుకొని పెద్దవాళ్ళు కూడా వాళ్ళ తల మీద కొంచెం వేసుకోవాలంటండి ఆ అక్షింతల్ని. అవి మళ్ళీ మనం ఆ అక్షింతలు అనేది మళ్ళీ ఆల్రెడీ మన ఇంట్లో ఉన్న అక్షింతల్లో కలిపి పెట్టుకుంటే ఎప్పుడైనా పెళ్లి రోజు కానీ పుట్టినరోజులు అలా ఉన్నప్పుడు వాటిని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు అంటండి. అలా అని చెప్పారు. అసలు డెకరేషన్ అయితే చూడటానికి రెండు కనులు చాలట్లేదు, అంత మంచిగా చేశారు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత బెల్ వచ్చింది, దాన్ని క్లిక్ చేశారంటే ఫర్దర్గా పెట్టే వీడియోస్ అన్నీ మీ నోటిఫికేషన్కి వస్తాయి. కొత్త.
ప్లీజ్ అండి, షేర్ చేయండి ఇంకొకరికి. ఇలాంటి వీడియో చూస్తారు. మళ్ళీ కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తా. Bye bye.